పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నా, world fire.
Hello guys, ఇలా రెండు రోజులు హాలిడేస్ అని చెప్పేసి మా అల్లుళ్ళు అయితే మా ఇంటికి వచ్చిర్రు. చలికాలం కదా, ఇగో మంట పెట్టుకుర్రు, మస్తు ఎంజాయ్ చేస్తుర్రు. ఇగో బాక్స్ కూడా పెట్టుకుర్రు,
మొత్తం బుర్ర పాడు.
బాక్స్
రెండు రోజులు మొత్తం హ్యాపీ ఎంజాయ్ చేయాలి.
తగ్గేదే లేదా?
తగ్గేదిలే పుష్ప, పుష్పరాజ్.
ఏం చేస్తున్నావు? మంట ఆపుకుంటున్నావా? పాట పాడరా ఒకటి,
ఏం పాడాలి?
నీకు నచ్చిన పాట పాడరాదురా.
దుమ్ దుమ్ దుమాతాన్ పల్లి మలాకాడు దుమ్ దుమ్
ఆ, ఏందది?
దుమ్ దుమ్ దుమాతాన్ మల్పల్లి మలాకార్ దుమ్ దుమ్ దుమాతాన్ అరే బంగారు మైసమ్మ కొట్టులే పాడములే శాంతార్ బై బై శాంతార్ యాన్యార్ సచ్చ దుమ్దా దుమ్దా.
ఏ పట్టుకొని చెప్పు. పుష్ప అంటే ఆ, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటారా?
పట్టుకోడు.
ఆ, పుష్ప
పుష్ప అంటే ఫ్లేవర్ అనుకుంటున్నావా? Wild fire.
Right, నువ్వు చెప్పమ్మా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? ఫైర్ కాదు, వరల్డ్ ఫైరే.
మామ నువ్వు చెప్పు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? కాదు, వైల్డ్ ఫ్లవర్.
ఫైర్.
ఫ్లవర్ అది నాకు తెలుసు.
గట్టి చెప్పు.
పుష్ప పుష్ప అంటే పుష్ప అంటే ఫ్ల అనుకున్నా, వరల్డ్ ఫ్లయర్.
ఆ, ఆ. మళ్ళీ చెప్పు, అదే మళ్ళీ చెప్పు, అదే మళ్ళీ చెప్పు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నా, World fire.
ఆ. ఆ మాట అది పట్టుకొని చెప్పు, గట్టిగా పట్టుకొని చెప్పు. నువ్వు గట్టిగా చెప్పు.
నా మీద
పుష్ప అంటే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నా, వరల్డ్ ఫైర్.
ఆ.
నువ్వు చెప్పు.
ఎట్లా రాయో.
ఆ కార్తీక్ అన్న, ఇప్పుడైతే మన కార్తీక్ గారు చెప్తుండు. చెప్పు చెప్పు. పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా? కాదు, వైల్డ్ ఫైర్.
దుమ్ దుమ్ దుమాతాన్ మల్పల్లి మలాకార్ దుమ్ దుమాతాన్ మల్పల్లి చిన్న మల్పల్లి చిన్న గడ చిన్న చిన్న.
బంగారు మైసమ్మ భక్తులే, బంగారు మైసమ్మ.
Low battery, please charge.
అయ్యా బ్యాటరీ అయిపోయింది.
Power off.
అయిపోయిందా బ్యాట్ పాడు?
బ్యాటరీ అయిపోయింది అంటే ఇంకొస్తా కొంచెం. పాడు పాడు. వస్తలేదు. వస్తుందా? స్లీపీనా?
అలా ఎర్రైంది.
పట్టుకో.